అదేవిధంగా మరి గురువారం. గురువారం వచ్చేసి మరి కంటిన్యూ పప్పు అయితే వారం అంతా ఉండాల్సిందే సరే మ్యాక్సిమం. ఇక గురువారం కూడా పప్పు, గుడ్డు, ఇంకొక మీకు నచ్చిన కూర ఏదైనా ఆకుకూరలు కానీ మరి కూరగాయలు కానీ బెండకాయ, బీరకాయలు, ఇంకా వంకాయలు, దొండకాయలు వీటిలో ఏవైనా ఒక 2 పప్పుతో పాటుగా ఇంకొక కూర, గుడ్డు, శరీర ఆరోగ్యం కోసం. మరియు మరి ప్రోటీన్ ఉండటానికి పప్పు, గుడ్డు. అదేవిధంగా శుక్రవారం మటుకు నాన్ వెజ్ అనే కథే చేయవద్దు ఇంట్లో. ఎందుకంటే మరి లక్ష్మీ అమ్మవారు ఎవరింట్లోనైతే శుక్రవారము మరి మాంసము, గుడ్లు ఇవి ఎటువంటివి వాడతారో ఆ ఇంట్లోకి లక్ష్మీ అమ్మవారు రావటానికి ఇష్టపడదు. మరి వారి అభివృద్ధిని ఆ లక్ష్మీ అమ్మవారు కోరుకోరు. కాబట్టి శుక్రవారం మటుకు ఈ ఎటువంటి మాంసానికి సంబంధించింది తినొద్దు. మరి ఆ రోజు కూడా పప్పు, ఇతర కూరగాయలు. మరి శనివారం మరి శనివారంకి వచ్చేసరికి మళ్ళీ శనివారం కూడా సేమ్ అంతే, పప్పు, గుడ్డు ఈ రెండు ముఖ్యం. తర్వాత మీరు ఏమైనా చేసుకోండి, ఇంకా 2 రోజులు పచ్చళ్ళు చేసుకున్నా శనివారం కూడా పచ్చళ్ళు చేసుకోండి, పర్లేదు. అట్లా చేసుకొని తినడం వల్ల మనకి శరీరానికి ప్రోటీన్ అందుతూ మరి ప్రోటీన్ లోపం లేకోకుండా మరి మంచిగా కణాలు మరి నశించకోకుండా మరి నశించిన కణాలను మళ్ళీ కొత్త కణాలను తయారు చేయడానికి ఈ ప్రోటీన్ అయితేమి ఈ గుడ్డు పప్పులో నుంచి మరి అవి మనకి దొరుకుతాయి. ఈ విధంగా మరి శనివారం వరకు. మళ్ళీ ఎప్పటిలాగానే ఆదివారం మాంసం, అది మీ ఇష్టం. మాంసం తింటే తినండి, లేకుంటే మామూలుగానే వండుకోండి. ఈ విధంగా మీరు కూరలు వారం మీద పెట్టుకోవటం వల్ల మరి శరీర ఆరోగ్యం మంచిగా దృఢంగా ఉండి మరి దీంట్లో మరి ఆకుకూరలు తప్పనిసరిగా చేర్చుకోండి. కనీసం 2 రోజులైనా ఆకుకూరలు అంటే సపరేట్గా వండుకోండి. ఈ గుడ్డు ఇది కెమెరా అడ్డం వస్తుంది, గుడ్డు ఇది కెమెరా అడ్డం వస్తుంది. గుడ్డు పప్పుతో పాటుగా మరి ఈ ఆకుకూరను కూడా అదనంగా వండుకుంటే మరి మనకి రక్తలేమి లోపాన్ని లేకోకుండా మరి శరీరంలో రక్తము మంచిగా తయారై మరి ఆరోగ్యంగా ఉండటానికి మన దేహానికి అవి ఈ విధంగా తినటం వల్ల సహకరిస్తాయని తెలియజేస్తూ ఉన్నాను. ఈ విధంగా మీరు వారం రోజులు ఈ కూరలు తప్పకుండా తప్పనిసరిగా తీసుకోగలిగేవారు మరి తీసుకోవాలి. తీసుకోలేని వాళ్ళు కనీసం ఒక కూర అయినా ప్రతిరోజు ఇప్పుడు నేను చెప్పిన కూరగాయలు, ఆకుకూరలు, మరి ఈ బెండకాయ, దొండకాయ, టొమాటో, మరి బీరకాయ, చిక్కుళ్ళు, ఇవన్నీ, సొరకాయ, దోసకాయలు, ఇవన్నీ వీటిలో మీ ఇష్టం. అడిషనల్గా ఒక కూర పప్పు కాకోకుండా. ఎందుకంటే మరి ఆకుకూరల వల్ల మరి మనకి రక్తం, మరి శరీరానికి అవసరమైనంత రక్తం తయారవుతుంది. మరి మిగతా కూరగాయల వల్ల కూడా మరి కొన్నిటిలో కాల్షియము, మరి విటమిన్స్, మినరల్స్ ఇవన్నీ ఖనిజ లవణాలు ఇవన్నీ వస్తాయి. కాబట్టి ఈ విధంగా మ్యాక్సిమం మీరు ఆకుకూరలు, కూరగాయలు, మరి ఆదివారం మీకు ఇష్టమైన మాంసాహారం సేకరిస్తూ మరి మీరు మీ పిల్లలు శరీర ఆరోగ్యంతో సంతోషంగా మరి ఉండటానికి ఉపయోగపడుతుందని తెలియజేస్తూ మరి ఈ అంశాన్ని, ఈ కార్యక్రమాన్ని ముగుస్తూ మరి మీకు ముఖ్యమైన గమనిక ఏంటంటే మన SLR@5 మన యూట్యూబ్ ఛానల్ని తప్పకుండా మీరు వీక్షకులందరూ కూడా మీరు మీ మిత్రులకు అందరూ కూడా సబ్స్క్రైబ్ చేయవలసిందిగా. ఈ సబ్స్క్రైబ్ చేయటం వలన మరి మేము కూడా మీ ప్రోత్సాహంతో మరిన్ని విలువైన వీడియోలు తీసి మరి మీకు అందించడానికి అవకాశం ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి మీరు ఆ విధంగా సబ్స్క్రైబు చేస్తూ లైక్లు, షేర్లు మరియు కామెంట్ బాక్స్లో మీ కామెంట్ని, మీ అమూల్యమైనటువంటి సూచనలు కూడా తెలియజేయమని. ఈరోజు ఒకటి లేదంటే ఇంకొక వీడియో చేస్తాను. డైలీ 4, 3కి అయితే తగ్గదు. ఈరోజు కొద్దిగా ఈ నెట్ ప్రాబ్లం ఉండి మరి ఇప్పుడే మనం ఇది స్టార్ట్ చేయటం అయింది. కనుక మీరు గమనించి ఈరోజు 2 వీడియోలకు మించి ఉండవు. సరే, కొంత అదరాబాదరగా అయింది వ్యవహారం. నేను తప్పకుండా విలువైన సమాచారాన్ని మీకు ఇస్తానని ప్రతిరోజు మీరు నన్ను మీ ఆశీస్సులు నాకుండి మరి మీరంతా కూడా నాకు సబ్స్క్రైబ్ చేసి లైక్లు, షేర్లు ఇవన్నీ మరి మీ కామెంట్లు ఇవన్నీ నాకు తప్పకుండా చేయవలసిన మరి అవసరాన్ని మీకు తెలియజేస్తున్నాను. దయవుంచి మరి ఈ విధంగా నాకు సహకరిస్తారని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ముగిస్తున్నాను. జై భారత్.